అందరికీ నమస్కారం. నిన్నటి రోజున మన అనంతపురం నగర మేయర్ వసీం గారు మన గౌరవ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారి పైన కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయ్యా వసీం గారు, మీకు ప్రోటోకాల్ అన్న విషయం ఈ 2 సంవత్సరాల్లోనే తెలుస్తూ ఉంది తప్ప గత 3 సంవత్సరాలు ప్రతిపక్షంలో, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మీరు అధికార పక్షంలో ఉన్నప్పుడు మీ అంకులే ఎమ్మెల్యే, మీ అంకులే మేయర్గా పనిచేశారు తప్పితే కేవలం నువ్వు IT మిట్ట మీద దగ్గరికి పోయి సంతకం పెట్టి వచ్చేదానికి తప్పించి ఏ రోజు మీరు ప్రోటోకాల్ విషయంలో మాట్లాడింది లేదు. ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక మీకు గౌరవంగా మీకు ఒక ప్రోటోకాల్ అనేది మా ప్రభుత్వం ఇస్తానన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏదో నిన్న అనంతపురం ఎమ్మెల్యే గారి గురించి కొన్ని మాటలు మాట్లాడావు నువ్వు, ఏదో పార్ట్ టైం ఎమ్మెల్యే, 2 రోజులు వస్తాడు, 10 రోజులు వెళ్ళిపోతాడు అని చెప్పేసి. 2014 నుంచి 19 వరకు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న మీరు ఏ రోజైనా నువ్వు పార్టీ జెండా పట్టావా? లేదు. ఏ రోజైనా మీ కార్యక్రమాలు వైఎస్ఆర్సీపీ కార్యక్రమాల్లో నువ్వు పాల్గొన్నావా? లేదు. నువ్వు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడడం ఏంది? ఆయన 4 నెలల మునుపు వచ్చినా కానీ ప్రజలు 2 లక్షల మంది ఓట్లు వేస్తే దాదాపు 23,023 ఓట్లు గడించిన వ్యక్తి దగ్గుపాటి ప్రసాద్ గారు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. నీలాగా అడ్డదారులో బ్యాక్గ్రౌండ్లో రావడము ఆయనకు తెలియదు. నీకు తెలుగుదేశం పార్టీలో పనిచేసిన కాజా లేకపోతే నువ్వు ఎప్పుడో ఫెయిల్ అయిపోయేవాడివి. మా స్కూల్లో పనిచేసిన వ్యక్తి కాజా, ఆ కాజా లేకపోతే నువ్వెవరో కూడా తెలీదు. ఈ రోజుకి కూడా నగరపాలక సంస్థలో అలాగే నగరంలో మేయర్ అంటే ఎవరో కూడా తెలీదు. మా ప్రభుత్వం వచ్చాక నీకంటూ ఒక మేయర్ అనే స్థానం గుర్తింపు వచ్చింది. ప్రోటోకాల్ కూడా మేము ఇస్తున్నామని చెప్పేసి నీకు తెలియజేస్తున్నాం. ఏదో హౌసింగ్ బోర్డులో భూమి పూజ జరిగితే నన్ను పిలవలేదు, నన్ను పిలవలేదు, నన్ను పిలవలేదు అని ఏడుస్తున్నావు. మళ్ళీ 3 సంవత్సరాల్లో నువ్వేం చేశావు? మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీ అంకులు రావడమే తప్పితే నువ్వు ఏ రోజు కనిపించడం లేదు. ఈరోజు ఏదో అభివృద్ధి కార్యక్రమం జరిగితే సంతోషించడం పోయి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మీద, ఎమ్మెల్యే గారి మీద విషం చిమ్మడం ఎంతవరకు సమంజసము అని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే పెద్ద పెద్ద మాటలు చెప్తున్నావు. 1045 కోట్లు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. 3 సంవత్సరాలే మేము పరిపాలన చేశాం, 2 సంవత్సరాలు కరోనా ఉందని చెప్పేసి గొప్పగా చెప్తున్నావు. మరి 1045 కోట్లు ఎవరు తీసుకొచ్చారని చెప్పేసి నీ మనస్సాక్షిని నువ్వు ఒకసారి ప్రశ్నించుకోవాలా. అప్పుడు 2014 నుంచి 19 కాలంలో అప్పటి ఎమ్మెల్యే గారు ప్రభాకర్ చౌదరి గారు కూడా పనిచేస్తే దాదాపు 1045 కోట్లు వచ్చాయి. అది మా పార్టీ ప్రభుత్వం యొక్క ఘనత. మేము తెచ్చిండే నిధులు కూడా మీరు తెచ్చామని చెప్పేసి రిబ్బన్ కటింగులు చేసుకొని ఈరోజు మా ఎమ్మెల్యే గారి మీద మాట్లాడితే ఎంతవరకు మేము సమంజిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఏదో ఎమ్మెల్యే గారు మున్సిపాలిటీ మీద పెత్తనం చేస్తున్నాడు అని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు. ఆయన ఒక విద్యావేత్తగా, ఇండస్ట్రియలిస్ట్గా ఏదో అనంతపురం నగరం అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆయన ఆలోచిస్తున్నాడు. నిజంగా ఆయన పెత్తనం చేయాలనిపిస్తే చెప్తున్నాం కదా, మేయర్ గారు అలాగే మీ కార్పొరేటర్లు మున్సిపల్ గేటు కూడా టచ్ చేయలేరని చెప్పేసి తెలియజేస్తున్నాం. మా పెత్తనం ఉండదు ఎప్పుడు. మేమెప్పుడు పరిపాలన అనేది సజావుగా జరగాలని చెప్పేసి మా CHANDRABABU నాయుడు గారు నేర్పిన విద్య మాకు. అలాగోకుండా మీరు పెత్తనం చేస్తున్నారు, అది ఇది అని మాట్లాడుతున్నారు. నిజంగా పెత్తనం చేస్తే అది ఏ విధంగా ఉంటుందో నీకు కూడా బాగా తెలుసు మేయర్ గారు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. మాటికి ముందు ఏదో ఎమ్మెల్యే గారు 4 నెలల మునుపు వచ్చాడు, ఏమీ తెలియదు, అది ఇది అని మాట్లాడడం చాలా బాహాటంగా మాట్లాడుతున్నావు నువ్వు. 4 నెలల ముందు వచ్చినోడికి 23,000 ఓట్లు మెజార్టీ ఇచ్చారంటే నువ్వు ఒక్కసారి ఆలోచించాలా. నువ్వు భవిష్యత్తులో ఏమవుతావో నువ్వే ఒకసారి ఆలోచించు. నీకు మీ అంకుల్ చేయి పట్టకపోతే నువ్వు ఎవరో కూడా తెలియదు. మా ప్రభుత్వం వచ్చాక ఈ 15 నెలల్లో నిజంగా ఈ అనంతపురం నగరం నిన్ను మేయర్గా గుర్తించిందని చెప్పేసి నీకు తెలియజేస్తున్నాం. మా ప్రభుత్వం లేకపోతే మీ ఎమ్మెల్యే గారే మేయరు, మీ ఎమ్మెల్యే గారే ఎమ్మెల్యే. తస్మాత్ జాగ్రత్త. ఇంకొకసారి మా ఎమ్మెల్యే గారి పైన కానీ మా కూటమి ప్రభుత్వం పైన కానీ అవాకులు చవాకులు పేలితే మీరే ఆలోచించుకోవాలి మేయర్ గారు అని చెప్పేసి మీకు హెచ్చరిస్తున్నాం.